Hello everyone, welcome back to our channel అండి. నేను మీ ప్రజ్ఞత. ఎలా ఉన్నారు అందరూ? పండుగ బాగా చేసుకున్నారు అందరూ? ఇక్కడైతే మా చిట్టి తల్లిని పండుగ పూట ఏడిపించబోతున్నామండి. ఎందుకు అనుకుంటున్నారా? దసరా రోజు దానికి చెవులు కుట్టిస్తున్నాం అనమాట. సో చెవులు కుట్టించడం కోసం అని చెప్పేసి జ్యువెలరీ షాప్కి అయితే తీసుకొచ్చాము. చాలా ప్లేస్లు ఎతికామండి. అంటే మేము ఇక్కడ కొత్త ప్లేస్కి వచ్చామన్నమాట. సో చాలా ప్లేస్లు ఎతికాము ఎక్కడ చెవులు కుడతారని చెప్పేసి. ఎక్కడ షాప్కి వెళ్ళినా అందరు గన్ షాట్ చేస్తారు, గన్ షాట్ చేస్తారు అంటారు. బట్ మాకెందుకో ట్రెడిషనల్ వేలో కుట్టించాలనిపించింది. అంటే మనకి తీగతో కుడతారు కదా, అలా కుట్టించాలనిపించింది. ఎందుకంటే మన చిన్నప్పుడు మనకు అట్లనే కుట్టారు కదా, పెద్దవాళ్ళు ఏది చేసినా ఒక రీజన్ ఉంటుందని చెప్పేసి. మమ్మీ వాళ్ళకైతే గన్ షాట్ అసలు ఇష్టం లేకుండే, అందుకని చెప్పేసి చాలా షాప్స్ ఎతికాము. లాస్ట్కి ఈ ఇదొక్క ఇక్కడొక్క దగ్గర చూసి వెళ్ళిపోదాం అనుకున్నాం. ఒక half an hour forty minutes ఎతికాం shops కోసము. సో ఇక్కడైతే కనిపించింది, అందుకని చెప్పేసి ఇక్కడ కుట్టించడం కోసం వచ్చి మార్క్ చేసామన్నమాట. మార్క్ చేసిన తర్వాత చూస్తున్నాం కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి చూస్తున్నాము. మాకైతే దసరా రోజే కుట్టించారు చిన్నప్పుడు చెవులు, మా అమ్మమ్మ వాళ్ళు, మా అత్తమ్మ కూడా దసరా రోజే కుట్టించిందంట. సో యాక్చువల్గా దానికి వన్ ఇయర్ లోపే కుట్టించుదాం అనుకున్నాము, కానీ దాన్ని చూస్తే ఏడిపే బుద్ధి కాలే. అప్పుడు చాలా చిన్నగా ఉంది, చెవులు చాలా చిన్నగా ఉన్నాయి, తట్టుకుంటుందా లేదా అని చెప్పేసి అప్పుడు కుట్టియలేదు. సో ఇంకా లేట్ అవుతున్న కొద్దీ ఎందుకు అని చెప్పేసి ఈ సంవత్సరం అయితే కుట్టించేసామండి. అది అసలు ఎంత స్ట్రాంగ్ అనిపించింది నాకంటే, జస్ట్ షాప్లో కుట్టిన ఫైవ్ మినిట్స్ ఏడ్చిందండి. తర్వాత అసలు ఏడవలేదు. నేను ఇంకా ఎంత ఏడుస్తుందో, అసలు చెవు చెవుని ముట్టుకొని ఇస్తుందో లేదో, చెవు దగ్గర ఎంత ఎర్రగా అవుతుందో, లేకపోతే జ్వరం వస్తుందో, ఇట్లా చాలా అనుకున్నాను అనమాట. భయం భయంగానే కుట్టించడం అయితే అనుకున్నా. బట్ ఆ చెవులు కుట్టినంతసేపు ఒక ఐదు నిమిషాలు ఏడ్చిందండి. తర్వాత అసలు దానికి అసలు ఏ జరిగినట్టు బిహేవ్ చేసింది అనమాట. దాని చెవులు ముట్టుకున్నా ఏడవలేదు, చెవు దగ్గర స్నానం చేయించినా కూడా ఏడవలేదు అనమాట. నిజంగా అమ్మ అనుకున్నా, ఎందుకంటే ఎంత భయం వేసిందో అంటే ఫీవర్ వస్తుందేమో, ఇట్లా కొంచెం పుండ్లలాగా అయితే కదా అట్లా అవుతుందేమో అనుకున్నా. బట్ దేవుడి దయ వల్ల ఏం కాలే, అంత సాఫీగా అయిపోయింది. యాక్చువల్లీ వాళ్ళ డాడీని పట్టుకొని కూర్చోమని చెప్పినాం అనమాట.
జస్విక.
జస్విక, జస్విక.
లోపల
అయిపోయింది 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 అయిపోయింది.
ఆ, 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 ఆ,
తీయొద్దు తీయొద్దు, చేయి పట్టుకోండి, తీసేస్తారు.
అయిపోయింది. ఓకే జస్విక.
జస్విక. చుట్టేస్తున్నా చుట్టేస్తున్నా.
అయిపోయింది.
కలరాయి.
జస్విక ఏడు అయిపోయింది అయిపోయింది జస్విక.
నువ్వు అంత దగ్గర పెట్టుకుని ఎక్కడ తిరగచ్చినావు.
One minute one minute.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
పట్టుకో పట్టుకో.
అయ్యో, పడుకో పడుకో స్వామి.
అయిపోయింది బిడ్డ, అయిపోయింది.
చూతురా చెల్లి ఎట్లా ఏడుస్తుందో?
ఇంకోట.
కొడతాం ఆయన, కొడతాం. అమ్మో కొడతాం.
ఏం కాదు బిడ్డ, అయిపోయింది అయిపోయింది.
చిట్టికమ్మ, చిట్టికమ్మ. అమ్మో గట్టిగా పట్టుకోండి.
మంచి పట్టుకోండి అమ్మా.
అయిపోయిందా బిడ్డ?
ఏమంటుంది మరి పిల్లకి పని
అయిపోయింది, అందమైపోయింది.
వాళ్ళిద్దరు చూడుర్రి.
చెల్లె ఎందుకు వస్తాను? ఏం చేస్తాను అంటావా? చెల్లె
ఛీ, గలీజ్.
మరి ఎందుకు బట్టలు గిట్ల తాగకుండా మంచిగా మంచి వస్తుంది.
అయిపోయిందా బట్టలా?
చెద్దరు గిట్ల కప్పినా తాగకుండా తీసుకోమన్నా నువ్వు చెప్పు.
ఊనే ఊనే
మంచిగా కూర్చుంది కానీ నీకే చుట్టిల్లా బయటకు రాకుండా
ఎందుకంటే చెద్దరు చెద్దరు ఇట్లా కప్పినప్పుడు బట్టలు ఇట్లా పైన కప్పుకున్నప్పుడు తాగకుండా
వద్దు, అయిపోయింది.
బట్టలు తట్టుకోవడం ఇట్లా అట్లా లేకుండా
ఆ, ఏం లేదు మేడం, మంచిగా చుట్టేసి అట్లా ఏమైనా
బాగా క్యూట్ ఉన్నది చిన్ను.
ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎప్పుడైనా తీసుకుంటా అండి.
చెవులు కుట్టిస్తుంటే మా ఆయనను పట్టుకొని కూర్చోమని చెప్పామండి. బట్ ఆయన కూర్చోలేదు. నా బిడ్డ ఏడుస్తుంటే నేను అట్లా పట్టుకొని కూర్చోలే అని చెప్పేసి అన్నాడు. సో మా అత్తమ్మ గట్టిగా పట్టుకొని కూర్చున్నారనమాట. అలాగే మా నా బిడ్డతో పాటు నేను కూడా కొత్త కమ్మలు కొనుక్కున్నానండి. నాకు ఎందుకో ఈ స్టడ్స్ చూడంగానే చాలా బాగా నచ్చాయి. ఎప్పటి నుంచో ఇట్లా హార్ట్ షేప్ స్టడ్స్ కోసం వెతుకుతున్నాను. సో మా ఆయన నాకు నచ్చినాయి అని చెప్పేసి కొనిచ్చేసారనమాట. Thanks for watching. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకుని క్లిక్ చేయండి.